అప్పుడు
ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చింది?
ఓడ నాయకుడు తన యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా.
నీకేమి వచ్చింది?
ఓడలో కూర్చొని దిగువ భాగాన్ని ఎవరు నిద్రపోతున్నారంట?
యోనా గారు.
యోనా గారు. ఇప్పుడు అక్కడ అందరూ అలజడి జరుగుతుంటే, అందరూ ప్రాణాలను కాపాడుకోవాలని అక్కడ ఓడల ప్రయాస పడుతుంటే, ఆత్మీయ జీవితాన్ని ఇక్కడ కాపాడుకోవాలని వచ్చి నేను నిద్రపోతున్నా అంటే నేనేమనాలి? ప్రాణాలు కాపాడుకోవడానికి తమ దేవుళ్ళకు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే, ఆ ప్రాణాలను కాపాడుకోవడానికి, శరీరంలో ఉన్న ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఓడలో ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తుంటే, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడానికి వచ్చి ఇక్కడ నువ్వు పడుకున్నావు అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? ఓయ్ నిద్రపోతా,
నీకేమి వచ్చినది?
నీకేమొచ్చింది? నీకేమొచ్చింది? దేవుని సన్నిధిలోకి వచ్చి నాశనం కోసం వస్తున్నావు ఇక్కడ వచ్చి పడుకోవడానికి? నీకేమొచ్చింది?
లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు.
లేచి నీ దేవుని ప్రార్థన చేయి.
మనం చావకుండా.
లేచి నీ దేవుని ప్రార్థన చేయి. నిద్రపోతా, మనం చావకుండా ఉంటాకు నిద్రపోతా. ఆత్మీయ జీవితంలో చనిపోవడానికి, ఉండకుండా ఉండడానికి దేవుని ప్రార్థన చేయి. నిద్రపోతా, నిద్రపోతా, లే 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 అంటుంటే మనమేమనుకుంటే తెలుసా? మంచి జోగట్టినట్టుంటది, ఎక్కడ నిద్ర రాదు. కానీ 10 మంది దగ్గర కూర్చొని మాట్లాడండి, నేను కళ్ళు మూసుకొని వింటున్నాను అంట అనవు, కళ్ళు తెరిచి వింటుంటాను. అర్థమవుతుందా? దేవుని సన్నిధానికి వచ్చి నిద్రపోతాను. దేవునికి చాలా కోపం వస్తుంది. దేవునికి చాలా కోపం వస్తుంది, కొంచెంగా చాలా కోపం వస్తుంది. ఓయ్ నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థన చెయ్యి. ఏమైంది నీకు, పడుకుంటున్నావు? ఇంత అలజడి జరుగుతుంది, ఓడలు బద్దలు అయిపోయేటంతగా తుఫాను వస్తుంది, అలలు వచ్చి ఓడను కొడుతుంటే ఓడ పడిపోతుందేమో, పగిలిపోతుందేమో, మేమందరం చచ్చిపోతామనే చింతలో మేముంటే నువ్వు మాత్రం పడుకుంటున్నావా? నువ్వు మనిషివా అసలు? దేవుని సన్నిధానంకి వచ్చి కూర్చొని సన్నిధానం పడుకున్నావు అంటే నేనేమనాలి? మనిషివా పశువా? నిద్రపోతా, లే లే, ప్రార్థన చేయి, నిద్రపోతా లే. ఏమంటున్నాను చూడండి ప్రియులారా, ప్రార్థించము, మనము చావకుండా ఆ దేవుడు మనల్ని యందు కనికరించునేమో అని.
ఆ దేవుడు
దేవుడు కనికరిస్తాడేమో, దేవుడు కనికరిస్తాడేమో. నిద్రపోతా లే, నీవు ప్రార్థన చేయి, దేవుడు కనికరిస్తాడు.